Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Nellore జిల్లా కొండాపురం మండలం కొమ్మి గ్రామంలో రైతు వెంకటేష్ గారు రెండు పళ్ళ కోడిదూడను అయితే సేల్ పర్పస్ కోసం పెట్టడం జరుగుతుందండి. రెండు పళ్ళ కోడిదూడ సేల్ పర్పస్ కోసం ఎవరికైనా కావాలనుకుంటే రైతు వెంకటేష్ గారికి కాల్ చేయొచ్చు.
ఆ నెంబర్ పెడితే వాళ్ళు గుద్దుకుంటారు.
వీటికి బేటాల అలవాటు కూడా ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే రైతు వెంకటేష్ గారికి కాల్ చేసి
రైట్ సైడ్ పోయేది.
రైట్ సైడ్ వెళ్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే రైతు వెంకటేష్ గారికి ఫోన్ చేయొచ్చు. రేటు విషయాలు కూడా ఫోన్లో చెప్తాడు. ఎవరికైనా కావాలనుకుంటే రైతుతో మాట్లాడుకోవచ్చు.